ఓం గం గణపతయే నమః. సద్గురవే నమః. మనము భర్తృహరి సుభాషితాలు దుర్జన పద్ధతి చెప్పుకుంటున్నాం కదా అమ్మ. దుర్జన పద్ధతిలో నిన్న 5 శ్లోకాలు చెప్పుకున్నాము. నేడు తదుపరి 5 శ్లోకాలు చెప్పుకుని దుర్జన పద్ధతి ముగించుకుందాం. న కశ్చిచ్చండకోపానాం ఆత్మీయో నామ భూభుజాం హోతారపి జుహ్వానాం స్పృష్టో దహతి పావకః. ప్రచండమైన కోపం గల రాజులకు తనవాడనేవాడు ఎవ్వడూ లేడు. తనను తృప్తిపరచడానికై హోమం చేసేవాడిని కూడా ముట్టుకుంటే అగ్ని కాల్చివేస్తుంది. అది ఎంతో శౌర్య పరాక్రమం, చండ ప్రతాపం కలిగినటువంటి రాజులు ఎవరైతే ఉంటారో ఆ రాజుకి తన పర అనేటువంటి భేదం ఏది కూడా ఉండదు. అన్ని విషయాల్లో కూడా సమంగానే ఉంటాడనమాట. అంటే తప్పు చేసినా దోషులు ఎవరైనా తన వాళ్ళైనా పరాయి వాళ్ళైనా దోషి దోషే అన్నట్లుగా ఉంటారు. అట్లా ఉదాహరణకి ఏమిటి అంటే, ఇప్పుడు హోమం చేస్తూ ఉంటాం మనం. హోమాలు యజ్ఞాలు ఇవి తెలుసు కదా అమ్మా. అలా హోమం చేస్తూ ఉన్నప్పుడు ఆ హోమం చేసేది ఎందుకు అసలు? ఆ యొక్క అగ్నిదేవుడిని తృప్తిపరచడానికై అన్నట్లుగా ఆ హోమంలో మనం ఈ నెయ్యి ఇటువంటివన్నీ కూడా మనం వేస్తూ ఉంటాం, ద్రవ్యాలు. అయితే దానిని తృప్తిపరచడానికి హోమం చేస్తున్నప్పటికీ కూడా అగ్ని మరి ముట్టుకుంటే కాల్చకుండా ఉంటుందా? కాల్చివేస్తుంది. దాని సహజ స్వభావం దానికి ఉంటుంది. మనమే జాగరూకులమై దాని నుంచి ఏ రీతిగా మనం లబ్ధి పొందాలి అనేది ఆలోచించాలి తప్ప ఇది పర్వాలేదు అన్నట్లుగా వెళ్ళామా అంటే మనకి అపకారమే జరుగుతుంది అన్నట్లుగా. ఏమ్మా? మౌనాన్మూకః ప్రవచన పటుర్వాచకో జల్పకో వా దృష్టః పార్శ్వే భవతి చ వసన్ దూరతోప్యప్రగల్భః క్షాంత్యా భీరుర్యది న సహతే ప్రాయసో నాభిజాతః సేవాధర్మః పరమగహనో యోగినామప్యగమ్యః.
సేవకుడు మౌనంగా ఉంటే మూగవాడని, బాహా మాట్లాడితే వదరుబోతని, ప్రక్కన నిలిస్తే భయభక్తులు లేనివాడని, దూరంగా ఉంటే చేతగానివాడని, ఓర్చుకునేవాడైతే పిరికివాడని, ఓర్పు లేనివాడైతే కులహీనుడని ప్రభువులు భావిస్తారు. కాబట్టి అర్థం చేసుకోవడానికి వీలుగాని ఈ సేవాధర్మం యోగులకు కూడా గోచరం కాదు అని చెప్పి మొన్న మధ్య శ్లోకంలో మనం ఈ యొక్క రాజనీతి అనేది ఎప్పుడు ఏ నిమిషాన ఎలా మారుతుందో తెలీదు అన్నట్లుగా, ఉదాహరణకి వేశ్యా ప్రవృత్తి ఎలా ఉంటుందో అలా రాజనీతి కూడా ఉంటుంది. అందుకని రాజులను ఆశ్రయించారు అని అంటే అది కత్తి మీద సాము లాంటిదే అన్నట్లుగా కూడా మనం చెప్పుకున్నాం కదా. అట్లాగే ఇక్కడ ఏమిటి అంటే సేవకుల గురించి చెప్పారు. సేవకుడు సర్వెంట్స్ అంటే, ఇప్పుడు సేవకులంటే సర్వెంట్స్ అని కాదు, మామూలుగా మన సబార్డినేట్స్ అన్నట్లుగా. సేవకుడు మౌనంగా ఉంటే ఏమిటి మాట్లాడవేమిటి, మూగతనమా అని. సరే కదా అని వాడు బాగా మాట్లాడాడు అనుకోండి, ఓహో ఎప్పుడు మాట్లాడుతూ ఉంటాడు ఒకటే మోత అన్నట్టుగా వదరుబోతని. ప్రక్కన నిలిస్తే భయభక్తులు లేనివాడని. సరే ఎప్పుడు పిలుస్తారో ఏమిటో అన్నట్లుగా దగ్గరగానే నుంచునున్నారనుకో, అసలు భయం భక్తి లేదు యజమానంటే అని అట్లా అంటారు. దూరంగా ఉంటే చేతగాని వాడిని, ఏం పని చేత కాదు అదిగో ఎక్కడెక్కడో ఉంటాడు అన్నట్టుగా. ఓర్చుకునేవాడైతే పిరికివాడని. సరే అని చెప్పి యజమానులు అనేటువంటి మాటలు చేతలు ఓర్చుకుంటే కనుక పిరికివాడు మేమంటే భయపడిపోతున్నాడు అన్నట్లుగా. ఓర్పు లేని వాడైతే కులహీనుడని, చీచి ఎక్కడ పుట్టాడో ఏమిటో అసలు, ఇదిగో ఏమీ ఇది లేదు, ఓర్పు లేదు అని అట్లా అట్లా ప్రభువులు యజమానులు భావిస్తారు. కాబట్టి అర్థం చేసుకోవడానికి వీలుగాని ఈ సేవాధర్మం యోగులకు కూడా అంతుబట్టదు, గోచరం కాదు. ఎవరు కూడా అసలు ఏమిటి ఈ సేవాధర్మం, దీనిలో ఫండమెంటల్ ఏమిటి అనేది ఎవరికీ కూడా అంతుబట్టదు, అందరికీ అగమ్య గోచరమైనటువంటిది ఆ అంశం అన్నట్లుగా. ఉద్భాసితాఖిల ఖలస్య విశృంఖలస్య ప్రోద్గాఢ విస్మృత నిజాధమ కర్మ వృత్తేః దైవాదవాప్త విభవస్య గుణద్విషోస్య నీచస్య గోచరగతైః సుఖమాస్యతే కైః. దుష్టులకు సైతం పెత్తనమిచ్చేవాడు, విచ్చలవిడిగా చరించేవాడు, తాను పూర్వం అనుభవించిన దుస్థితిని మరచేవాడు, అదృష్టం వల్ల కొద్దిగా అదృష్టం వల్ల క్రొత్తగా సంపన్నుడైన వాడు, గుణాలను ద్వేషించేవాడు అయిన నీచుడి దగ్గర ఉండి ఎవరు సుఖపడతారు? అది దుష్టులకు సైతం పెత్తనమిచ్చేవాడు. వాళ్ళు దుర్మార్గులు దుష్టులు అని తెలిసినా కూడా అధికారాన్ని ఇస్తే మరి లోకంలో ఎంత నష్టం వాటిల్లుతుందమ్మా తద్వారా. అట్లాగే విచ్చలవిడిగా చరించేవాడు అంటే ఒక మంచి వ్యక్తిత్వం, మంచి నడవడి లేకుండా సంచరించేటువంటి వాళ్ళు. తాను పూర్వం అనుభవించిన దుస్థితిని మరచేవాడు. కొంతమంది కష్టాలు గడిచాయా అంటే వాళ్ళు ఏ స్థితి నుండి ఈ స్థితికి వచ్చారు అనేది మర్చిపోతారు కదా. ఎప్పుడూ కూడా అమ్మ జీవితంలో మనం ఏ స్థాయి నుండి ఈ స్థాయికి వచ్చాము అనేది, అంటే అభివృద్ధికి చేరుకున్న వాళ్ళం సదా కూడా జ్ఞప్తి పెట్టుకోవాలి పాత రోజులు. కింద మెట్టు మొదటి మెట్టును మించే నువ్వు పై మెట్టుకు ఎక్కేది. అలాంటిది మొదటి మెట్టును నువ్వు మర్చిపోతే ఎట్లా? దాన్ని కూడా జ్ఞాపకం ఉంచుకోవాలి. పై మెట్టుకు వచ్చేసేసాం కదా అన్నట్లుగా ఉండకూడదు. ప్రతి మెట్టుకి అంటే జీవితంలో తీసుకుంటే ప్రతి అధ్యాయాన్ని కూడా సదా జ్ఞాపకం పెట్టుకోవాలి. అట్లా అని పాత అధ్యాయాలు బాగుండకపోతే కుంగి కృషించకూడదు అనమాట. గుర్తు పెట్టుకునేది ఎందుకు అంటే సద్గురువు చెప్పినట్లుగా గతం నుంచి ప్రేరణ పొంది వర్తమానంలో భవిష్యత్తు గురించి ఆలోచించాలి. ఇప్పుడు మనం ఒక ఎగ్జామ్ బాగా రాయలేదు, సపోజ్ ఫెయిల్ అయ్యాం, స్టూడెంట్స్ వైజ్ తీసుకోండి, ఫెయిల్ అయ్యాం అనుకో, అప్పుడు ఇహ డేటు టైము డే అన్నీ జ్ఞాపకం పెట్టుకుని అప్పుడు తప్పాము అప్పుడు తప్పాము అప్పుడు తప్పాము అన్న దానివల్ల ఏమన్నా యూజ్ ఉందా? ఏం లేదు. తప్పావు అయితే నువ్వు పాస్ అవ్వాలి, ఇప్పుడు పాస్ అవ్వాలి, మళ్ళీ అటెంప్ట్ ఇవ్వాలి, మహాద్భుతంగా రాయాలి. మళ్ళీ ఆ నీకు ఆ గతంలో ఏదైతే ఒక బ్యాడ్ రిజల్ట్ నువ్వు ఫేస్ చేసావో ఇప్పుడు మంచి రిజల్ట్, గుడ్ రిజల్ట్ నువ్వు పొందాలి, చక్కగా ఆస్వాదించాలి. అంటే ఆ టాలెంట్ అనేది నీలో ఎంత ఉంది అనేటువంటి కాన్ఫిడెన్స్ నీకు తెచ్చిపెట్టాలి ఆ క్షణం. అంతేగాని అప్పుడెప్పుడో తప్పాం, అప్పుడు అటెంప్ట్ ఇస్తే పోయింది, ఇలాంటివి ఎప్పుడు స్టూడెంట్స్ అనే కాదు మిగతా అందరం కూడా ఏ విషయంలో అయినా కానీ జయాపజయాలు దైవాధీనాలనే మాట నిజమే, కానీ మన కృషి మటుకు పర్ఫెక్ట్గా మనం చేయాలి ఏ అంశంలో అయినా సరే. మనం కృషి చేసినా మనకి ఫలితం ఏటల్లా అంటే అప్పుడు దైవ బలం లోపిస్తోంది కాములు అని ఆ దిశగా కూడా ఆలోచించాలి. మన కృషి ప్లస్ దైవ బలం రెండు కలిస్తేనే జయం, సక్సెస్ అనేది మనకి వస్తుంది అన్నట్లుగా. అట్లాగే పూర్వం అనుభవించినటువంటి దుస్థితిని మరిచేవాడు, కష్టాలు గడిచిపోతే అవి మర్చిపోయేవాళ్ళు. తర్వాత గతంలో దారిద్ర్య బాధలు అనుభవిస్తే నేడు బాగా సంపదలతో ఉంటే ఆ దారిద్ర్య బాధలు ఎలాంటివి అనేది మర్చిపోయి ఎదురు ఇప్పుడు తనకి సంపదలు ఉన్నాయి కదా అని చెప్పి అలాంటి వారిని యవగించుకునేవాళ్ళు. ఎంత అధములంటే అంత అధములు అన్నమాట అలాంటి వాళ్ళు. ఏ స్థితి నుంచి అసలు ఒకటి చెప్పనా అమ్మా, భగవంతుడు ఒక్కొక్కళ్ళకి పిచ్చివాడే అన్ని రకాల అనుభవాలు చవి చూపించడమ్మా. ఏమిటంటే పాపం ఆయన కూడా అనుకుంటారు, వీళ్ళకి ఈ కష్టం అనేది ఇస్తే వీళ్ళ కళ్ళ ముందు ఇంకెవరైనా అలాంటి కష్టాన్ని అనుభవిస్తూ ఉంటే ఆ కష్టం దాని బాధ ఎలా ఉంటుందో తెలుసుకుని వీళ్ళు సాంత్వనపరుస్తారు, వీళ్ళు లోక కళ్యాణం చేస్తారు అన్నట్లుగా కూడా ఆయన మనకి కొన్ని కష్టాలు ఇస్తారు. అలాంటిది అట్లా కాకుండా అని చెప్పి మనం గతాన్ని విస్మరించేసి ఇప్పుడు సుఖంగా ఉన్నాము కాబట్టి అట్లా కష్టపడే వాళ్ళు వాళ్ళెవరో ఇది మనకెందుకు బాబోయ్, మనకు అసలు అలాంటివి ఫేస్ చేశాము అంటే మన వాల్యూ తగ్గిపోతుందేమో అన్నట్లు అలా ఎప్పుడూ ఆలోచించకూడదు. ఎప్పుడు కూడా మనం ఒక బాధపడిన ఈ అంశం అటు అత్తగారులకైనా సరే ఇటు కోడళ్ళు ఏ రిలేషన్ వైజ్ అయినా సరే చెప్తున్నా అమ్మా. ఏమిటి అంటే కొంతమంది ఉంటారు ఇళ్లల్లో, వాళ్ళు మంచివాళ్లే, చెడు వాళ్ళు అనేది అసలు ఎవరూ లేరమ్మా. అత్తగారులు సహజంగా వెంటనే అనే మాట ఏమిటి అంటే, మేము పడలేదా ఇవన్నీ, మా రోజుల్లో మేము పడలేదా అంటారు. ఓకే, నీ రోజుల్లో నువ్వు పడ్డావు, అయితే అన్ని రోజుల్లోనూ అందరూ పడాలనుందా? లేదు కదా. నీ రోజుల్లో నువ్వు పడ్డావు కాబట్టి అలాంటి బాధ నీ కోడలు పడకూడదు అనేది ఆలోచించాలి. అట్లాగే కోడళ్ళు ఉన్నామనుకో అమ్మా, ఎప్పుడు మనం ఇలానే ఉండం, మనము అత్తగారులం అవుతాం. అప్పుడు మా అత్తగారు నన్ను ఏ రకంగా, అప్పుడు మనం ఏమంటాము, మనల్ని అత్తగారులు ఏడిపించారు అనేది ఒక స్టేజ్లో చెప్తే అప్పుడేమంటామంటే, మా అత్తగారు నన్ను అలా క్షోభ పెట్టబట్టే నేను ఇలా రాటుతేలామని మన కోడళ్ళ దగ్గర చెప్తాం మనం. అవునా?
అసలు పరస్పర స్నేహానుబంధంతో ఉండాల్సినటువంటి రిలేషన్సే జగత్తులో భగవంతుడు మనిషికి ఏర్పరిచారు. వాటిల్ని అక్కర్లేని అధికార మదాలతోనూ, ఏదో అజమాయిషీలతోనూ, అన్నిటికీ మూల కారణం ఏమిటి అంటే అహంభావం. రెండోది, మనం పొందలేనిది ఇంకొకరు పొందకూడదు అనేటువంటి భావం. ఇలాంటి భావాలు కనుక మనుషులకి దూరమైతే ఎంతో అన్యోన్యత. సద్గురు ఏం చెప్పారు? ఇంట్లో ఒద్దిక భూతల స్వర్గంతో సమానం. స్వర్గం ఎక్కడో లేదు, ఎప్పుడో పోయాక ఏమో చూస్తామో, స్వర్గం నరకంలోనే ఉంటాము, ఏమిటో ఆ లెక్కలు మనకి తెలియవు. కానీ మన కనుచూపు మేర మనం సృష్టించుకోగలిగినటువంటి స్వర్గం ఏమిటి అంటే పరస్పర స్నేహానుబంధాలు, స్వచ్ఛతతో కూడినటువంటి అనుబంధాలు, అవే భూతల స్వర్గం. అదే స్వర్గం అన్నమాట. దాన్ని చక్కగా బతికుండంగానే మనం ఆ స్వర్గానుభవాన్ని పొందేసేయచ్చు అట్లా ఉంటే కనుక. అట్లాగే అలా ఏదో అత్తలు కోడళ్ళు అనే కాదమ్మా, ఏ రిలేషన్ అయినా సరే తండ్రి కొడుకు దగ్గర ఉంటే మళ్ళీ తర్వాత తన కొడుకుల దగ్గర కానీ, తల్లి కూతుళ్ళు అయితే మళ్ళీ కూతుళ్ళు తన తల్లిళ్ళే కానీ, అట్లా కాదు అసలు. అవన్నీ కూడా ఒక చట్రాలలో కొన్ని కొన్ని క్యారెక్టర్స్ మనం ఇలా బాగా ఇట్లా చట్రంలో బంధించేసేసి ఇహ ఇలా అంటే ఇంతే అనే లెక్కన కాకుండా పరిస్థితిని బట్టించి, అవతలి వారి యొక్క మనోభావాలను బట్టించి, కాలమాన రీత్యా కూడా చిన్న చిన్న మార్పులు చేసుకుంటూ అలా ఉంటే అందరి మధ్య కూడా అనుబంధాలు చక్కగా పదిలంగా 10 కాలాలు ఉండేటువంటి అవకాశం ఉండుండవచ్చేమో అని నా పరిజ్ఞానం మేర నేను అనుకుంటూ ఉంటా అమ్మా. ఎవరికైనా ఈ అంశం కొంచెం క్లేశం కలిగిస్తే మన్నించండి. అది అయితే తాను పూర్వం అనుభవించిన దుస్థితిని మరిచేవాడు. మనం కష్టాలు పడినాం కదా అని అందరూ అలాంటి కష్టాలే పడాలి అని ఎప్పుడూ అనుకోకూడదు. మనం ఏ కష్టం నుంచి వచ్చామో ఆ కష్టానికి తగినట్టుగా ఆలోచించుకుని సాంత్వన కలగచేయటానికి సదా ప్రయత్నించాలి తప్ప అనే పడలేదా కష్టం పడు అన్నట్టుగా ఉండకూడదు. <laughs> తర్వాత అదృష్టం వలన కొత్తగా సంపన్నుడైన వాడు.
గుణాలను ద్వేషించేవాడు అయినటువంటి నీచుడి దగ్గర ఉండి ఎవరు సుఖపడతారు? అదృష్టం కలిసొచ్చి ఎవరైనా దరిద్రుడు సంపన్నుడైనాడనుకో, ఎహ వాళ్ళకి మొన్న చెప్పుకున్నట్టుగా అల్పసిరి అంటారు. వాళ్ళకి ఏమిటి ఒళ్ళు పోయి తెలియకుండా, ఎందుకంటే మరి అంత దీని నుంచి వాళ్ళకు ఉన్నట్టుండి నడమంత్రపు సిరి అన్నట్టుగా కలిసి వస్తే కొంచెం ఆ లక్షణాలు వేరుగా ఉంటాయి. అందుకని అలాంటి అంటే అందరికీ ఉండాలని లేదమ్మా, మనం చెప్పుకున్నాం కదా, సామాజికంగా ఎక్కువగా ఉండేటువంటి పోకడల రీత్యా చెప్తున్నటువంటి ఇవన్నీ కూడా. తర్వాత గుణాలను ద్వేషించేవాడు, మంచి సద్గుణ సంపన్నుల్ని చూసినా కానీ కొంతమందికి నచ్చదు. ఎందుకంటే అదిగో ఇందాక చెప్పుకున్నట్టుగా మాట్లాడుతూ ఉంటే అధికంగా మాట్లాడేస్తున్నామని, సరే ఏమిటో అని చెప్పి దగ్గరగా ఉంటేనేమో భయం భక్తి లేదని, సరే ఎందుకు వచ్చిందిలే నాయన అంటూ దూరంగా ఉంటేనేమో అసలు పనికి మాలిన వాడని, ఇట్లా ఇట్లా రకరకాలుగా రకరకాలుగా మంచి గుణాలని కూడా మంచి పాండిత్యంతో మాట్లాడుతుంటేనేమో ఏం లేదు ఇదొక్కటే తెలుసుకుని వచ్చి చెప్తున్నారని, ఇట్లా రకరకాలుగా కూడా గుణాలను ద్వేషించే వాళ్ళు అయినటువంటి నీచుల దగ్గర ఉండి ఎవరు సుఖపడతారు? సుఖం అనేది ఇంకా వాళ్ళ దగ్గర ఎక్కడి నుంచి వస్తుంది? అందుకని నీచులని సేవించటం కూడా చాలా తప్పు అన్నట్లుగా. ఆరంభ గురువీ క్షేణీ క్రమేణ లఘ్వీ పురా వృద్ధిముపైతి పశ్చాత్ దినస్య పూర్వార్ధ పరార్థ భిన్నా ఛాయేవ మైత్రీ ఖల సజ్జనానాం. దుర్జనులతోడి స్నేహం ప్రాతకాలపు నీడలాగా మొదట పెద్దదిగా ఉండి క్రమంగా క్షీణిస్తుంది. సజ్జనులతోడి సహవాసం సాయంకాలపు నీడలాగా మొదట చిన్నదిగా ఉన్నా తరువాత క్రమంగా వృద్ధి పొందుతుంది. అది దుర్జనులతో స్నేహం. ప్రాతకాలపు నీడలాగా అంటే మనము సూర్యోదయం తీసుకోండి. సూర్యోదయం తీసుకుంటే సూర్యోదయం సమయాన మన నీడలు ఎట్లా ఉంటాయి? చిన్నగా ఆహా కాదు, సూర్యోదయపు టైంలో నీడ ఎట్లా ఉంటుంది అంటే మొదట పెద్దగా ఉంటుంది. వెలుతురు వస్తున్న కొద్దీ కూడా ఆ నీడ క్రమంగా క్షీణిస్తుంది కదా అమ్మా. ఇప్పుడు చెట్ల నీడలు కానీ మనం తెల్లవారుజామున లేస్తే నీడ ఎట్లా ఉంటుంది, అది పెద్దగా ఉంటుంది. కానీ వెలుతురు వస్తున్న కొద్దీ క్రమశః క్షీణించిపోయి అసలు నీడ కనపడదు కదా. ఎండొచ్చేసిందంటే నీడ కనపడదు కదమ్మా. అట్లా దుర్జనుల సహవాసం ప్రాతకాలపు నీడలాగా. అంటే ఏమిటి, ఆరంభ గురువి క్షయణీక్రమేణ అధికంగా ప్రారంభమవుతుంది, అది త్వరగా పోతుంది ఆ స్నేహం. ఇప్పుడు ఒక్కొక్కళ్ళు ఉంటారు, వాళ్ళు ఏమిటి అసలు నిన్ననే పరిచయం అవుతుంది సపోజ్, ఇవాళ నుంచే గుడ్ మార్నింగ్లు గుడ్ నైట్లు, రెండో రోజునే ఏమిటో అసలు నేను చూడకపోతే నేను ఉండలేకపోతున్నాను అని ఇట్లాంటి మాటలు. తర్వాత ఇహ ఒకటి కాదు, ఇహ అన్నీ అధికమే అన్నమాట. ఇహ గబగబా అంతలోనే అదే గృహిణుల ఇదైతే కనుక అప్పుడప్పుడే వస్తారు పక్కనిళ్లల్లోకి, వెంటనే అసలు వరుసలు కలిపేసేసి వెంటనే వచ్చి హాల్లోకి వచ్చేసి కూర్చుని, అంటే కొంచెం అదేమిటి అంత ఆరంభం, ఇహ తర్వాత స్థాయి ఏమిటో మూడో రోజుకే తెలియదు <laughs> అది. అందుకని ఏమిటంటే ప్రాతకాలపు నీడతో అలాంటి వాళ్ళ స్నేహాన్ని పోలుస్తారు. ప్రాతకాలపు నీడ ఎట్లా ఉంటుందని చెప్పుకున్నాం, మొదట పెద్దగా నీడగా ఉండి తర్వాత క్షీణించిపోతుంది, ఆ నీడ అస్సలు కనపడదు. అట్లాగే వాళ్ళ స్నేహం కూడా చాలా అధిక దీనిగా ప్రారంభమయ్యి చాలా త్వరలోనే క్షీణించిపోతుంది దుర్జనులతో సహవాసం. అదే సజ్జనులతోడి సహవాసాన్ని ఎలా పోల్చారో చూడు, సాయంకాలపు నీడలాగా దినస్య పూర్వార్థ పరార్థ భిన్న, అహం కాదు, లఘ్వీపురా వృద్ధిముపైతి పశ్చాత్. అంటే లఘ్వీపుర, పుర అంటే మొదట అన్నమాట. మొదట చిన్నదిగా ఉంటుంది ఎప్పుడు సాయంకాలపు నీడ. తర్వాత తర్వాత ఏమవుతుంది మరి, చీకటి పెరుగుతూ ఉంటుంది కదా, అప్పుడు ఆ నీడ కూడా పెరుగుతూ ఉంటుంది. అది సజ్జనులతోడి సహవాసంతో పోల్చారు. అది సజ్జనుడు ఎప్పుడూ కూడా వాళ్లతో స్నేహం. పిల్లలు, ఇది మీకు చాలా మంచి శ్లోకం అమ్మ. మీరు ఫ్రెండ్షిప్ చేసేటప్పుడు ఈ లక్షణాలను కూడా మీరు గ్రహిస్తూ ఉండాలమ్మా. అరే ఒరే అంటూ ముందరే ఓహో అత్యధిక లెవెల్కి వెళ్ళిపోయే స్నేహాలు మంచి స్నేహాలు కావు. క్రమశః అసలు వాళ్ళు మన గురించి తెలుసుకోవాలి, మనమేమిటో వాళ్ళకి తెలియాలి, వాళ్ళేమిటో మనకి తెలియాలి. స్వభావాలు మెల్లిగా అర్థం కావాలి. అర్థమయ్యాక అప్పుడు క్రమశః ఆ స్నేహం చక్కగా మంచిగా మంచి మెళకువలతో వృద్ధి చెందుతూ ఉంటుంది తప్ప అట్లా మంచి మెళకువలతో వృద్ధి చెందేటువంటి స్నేహాన్ని దేంతో పోల్చారు? సాయంకాలపు నీడలాగా మొదట చిన్నదిగా ఉన్న క్రమశః వృద్ధి పొందుతుంది. దినస్య పూర్వార్ధ పరార్థ భిన్న ఛాయేవ మైత్రి ఖల సజ్జనానాం. అది రోజు యొక్క ప్రాతకాలపు నీడ, సాయంకాలపు నీడలు ఎలాగైతే ఉంటాయో వాటల పరంగా దుర్జన సజ్జన సాంగత్యాలని చెప్పారు అన్నట్లుగా. ఏమ్మా? అతి సర్వత్ర వర్జయేత్ అని శాస్త్రం ఉంది కదా. ఎప్పుడు కూడా ఏవైనా క్రమశః క్రమశః వృద్ధి చెందాలి తప్ప మొదటే హై లెవెల్కి వెళ్ళిపోతే what next, ఇంకేమిటి లెవెల్ ఇంకా? అందుకని తక్కువతో ఆరంభించి చక్కగా ఎక్కువ లెవెల్కి వెళ్ళాలి స్నేహానుబంధాలు. అర్థమైందా? మృగమీన సజ్జనానాం తృణజల సంతోష విహిత వృత్తీనాం లుబ్ధ కధీవర పిసునా నిష్కారణమేవ వైరిణో జగతి. గడ్డి మేసి జీవించే మృగాలకు బోయవాళ్ళు, నీళ్లలో జీవించే చేపలకు జాలర్లు, దొరికిన దానితో తృప్తిపడి కాలం గడిపే సజ్జనులకు కొండెగాండ్లు లోకంలో నిష్కారణంగానే శత్రువులై ఉన్నారు. శత్రువులవటానికి కారణం అనేది లేని అంశాలు ఏమిటి అంటే, గడ్డి మేసి జీవించే మృగాలు, పాపం లేళ్ళు చూడు, డీర్స్, అవి పాపం పచ్చిగడ్డి మేసి జీవిస్తూ ఉంటాయి. దేని వెంట పడి వేటాడి సింహము, పులి వీటలలాగా వైల్డ్ యానిమల్స్ లాగా, వైల్డ్ యానిమలేలే ఈ లేళ్ళు కూడా వైల్డ్ యానిమల్స్ నేమోగా. అయితే క్రూర జంతువులలాగా పాపం అవి వేటి జోలికి వెళ్ళి వేటాడు ఏం లేదు, పచ్చిగడ్డి తింటూ ఉంటాయి పిచ్చిమొహాలు. అట్లా వాటి అంత సాత్వికాహారం తీసుకుంటూ ఒకళ్ళ జోలికి పోకుండా ఉన్నా కూడా బోయేవాళ్ళు వాటికి వాళ్ళకి వేటికి ఈ లేళ్లకి శత్రువులే కదా. అట్లా అది ఏమిటంటే సహజంగానే లోకంలో కొన్ని వైరాలు ఉన్నాయి. ఆ వైరాలుకి సహజంగా అవి వైరాలు మన మీద తెచ్చిపెట్టుకుంటే వచ్చేవి కావు అవి. లేడీ ఉంది అంటే దానికి బోయగాడు విరోధి, అట్లా. పిల్లి ఉంది అంటే దానికి ఎలుక, ఆహా ఎలుక విరోధి, ఎలుకకే పిల్లి విరోధి కదా అట్లా. తర్వాత ఇంకేమున్నాయి? పాము, ముంగీస, అట్లా పరస్పర విరోధ భావన ఉంటుందన్నమాట. అది ఏమిటి కారణం అనేది కాదు, అట్లా పెట్టాడు భగవంతుడు. అట్లా నీళ్లలో జీవించే చేపలకు జాలర్లు, ఫిషర్మెన్ అన్నమాట జాలర్లు అంటే. అయితే చేపలు నీళ్లల్లో ఉంటూ ఉంటాయి. అవి ఏమన్నా పోనీ ఎవరికన్నా అడ్డాలు వస్తున్నాయా ఏమన్నా ఇదా అంటే కాదు, ఎక్కడో నీళ్లల్లో పాపం ఈదుకుంటూ వాటి బాధ పడుతూ ఉంటాయి. కానీ వాట్లకి కూడా జాలర్లు శత్రువులై ఉన్నారు. కారణం ఉందా? లేదు. అట్లాగే దొరికిన దానితో తృప్తిపడి కాలం గడిపే సజ్జనులకు కొండెగాండ్లు. అది సజ్జనులు పాపం వాళ్ళ మానాన వాళ్ళ బ్రతుకుతూ ఏదో ఉన్నదాంతో కాలక్షేపం చేస్తూ అలా ఉన్న వాళ్ళకి కూడా వీళ్ళు ఉంటారు కొంతమంది. ఏమిటంటే హింసా ప్రవృత్తి కలిగిన వాళ్ళు ఆ సజ్జనులకి శత్రువులు. కారణం ఉందా? ఆ సజ్జనులు ఏమన్నా వెళ్ళి వాళ్ళకి ఏమన్నా వాళ్ళతో వైరం పెట్టుకుంటున్నారా? లేదు. వాళ్ళ మానాన వాళ్ళున్నా వీళ్ళకి గిట్టరు. అట్లా నిష్కారణంగానే లోకంలో కొన్ని వీట్లకి శత్రువులై ఉంటారు అన్నట్లుగా. ఏమ్మా, ఇక్కడితో మనం ఈ దుర్జన పద్ధతి ముగించుకున్నామమ్మా. రేపటి నుంచి సుజన పద్ధతి చెప్పుకోవడానికి ప్రయత్నం చేద్దాం. జై శ్రీరామ్. సద్గురవే నమః. శ్రీమాత్రే నమః.